Audio Jungle.
Warangal అంటాం.
వరంగల్. మీ పేరు చెప్పండి.
నేను వెంకటమ్మ.
వెంకటమ్మ. అమ్మ పాడు, నేను కూడా సింగర్నే, మాకంటే మంచిగా పాడుతున్నావు, పాడు.
ఏ పాట పాడాలా?
నీకు నచ్చిన ఇప్పటిదే పాడు, అమ్మ అన్నది సాంగ్ పాడు.
అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో జన్మల మమతల మూట, మమతల మూట. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో జన్మల మమతల మూట, మమతల మూట. దేవుడే లేడని మనిషన్నాడు, అమ్మే లేదను వాడు అసలే లేడు. తల్లి ప్రేమ నోచుకున్న కొడుకే కొడుకు, ఆ తల్లి సేవ చేసేది బ్రతుకే బ్రతుకు. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో జన్మల మమతల మూట, మమతల మూట. అమ్మంటే అంతులేని సొమ్మురా, అది ఏ నాటికి తరగని భాగ్యమురా. అమ్మ మనసు అముతమి చూడురా, అమ్మ ఒడిలోన స్వర్గమే ఉందిరా ఉందిరా. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో జన్మల మమతల మూట, మమతల మూట.
వరంగల్ ఎక్కడుంటావు అమ్మా?
అంగడిలో దొరకనిది అమ్మ ఒక్కటే, అందరికీ వెలుగు అమ్మ ఒక్కటే. అమ్మ ఉన్న ఇంటిలో లేనిది ఏది, అమ్మ అనురాగం ఇక నుండి నీది నాది. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో జన్మల మమతల మూట, మమతల మూట.
బాగుందమ్మా. ఎక్కడుంటావు వరంగల్లో అమ్మా?
అబ్బనుకుంటా అబ్బనుకుంటా.
అబ్బనుకుంటా. రైట్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.